నువ్వే దశలో ఉన్నావు ఆలోచించుకో. చిన్నపిల్లలారా, మీ పాపములు క్షమించబడి ఉన్నవి, మీ తండ్రి ఎవరో మీకు తెలుసు. యవనస్తులారా, మీరు దుష్టుని జయించారు, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీలో ఉన్నది. నువ్వు గుర్తించగలుగుతున్నావా ఏది సరి అయింది, ఏది సరి అయింది కాదు, ఏది ఉపయోగకరమైంది, ఏది ఉపయోగకరమైంది కాదు, ఏ మీటింగ్కి వెళ్తే బాగుంటుంది, ఏ ప్రార్థనకి వెళ్తే బాగుంటుంది, ఏది వెళ్ళకూడదు. జ్ఞానానికి సంబంధించింది, ఆత్మీయతకు సంబంధించింది. నేను ముందుగానే చెప్పిన బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ కూడా సత్యమైన బోధ చేస్తున్నారని కాదు. చర్చికి వచ్చే వాళ్ళందరూ కూడా రక్షింపబడిన క్రైస్తవులు కాకపోవచ్చు. వాళ్ళను మాదిరిగా తీసుకుంటే, వాళ్ళను ఉదాహరణగా తీసుకుంటే నీ జీవితంలో నువ్వు బలంగా ఉండలేదు, వాక్యం మీలో నిలబడదు, మీరు దుష్టుని జయించిన స్థితిలో ఉండలేరు. సత్యాన్ని అన్వేషించి వాస్తవాలను గుర్తెరిగి వాక్యం పట్ల అవగాహన పెంచుకుంటే పరిపక్వత చెందిన క్రైస్తవునిగా ఉంటావు.